హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఇప్పుడిప్పుడే లేటెస్ట్గా రైతు సోదరులకి ఒక సూపర్ గుడ్ న్యూస్ అప్డేట్ అయితే వచ్చిందనమాట. ఆ అప్డేట్ ఏంటి, ఈ అప్డేట్కి సంబంధించిన మరింత సమాచారం ఈ వీడియోలో నేను డిస్కస్ చేయబోయే ముందు మీరు ఒక చిన్న క్వశ్చన్కి ఆన్సర్ చేయాల్సి ఉంటుంది అనమాట. అదేంటి అంటే, ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో రైతు బంధులో ఒక ఎకరం భూమి కలిగిన రైతులందరి ఖాతాలలో డబ్బులు అనేవి జమ కావడం జరిగింది. దాదాపుగా ఒకవేళ మీకు ఎకరం భూమి పట్టా ఉండి ఇప్పటివరకు అకౌంట్లో డబ్బులు పడ్డట్టుగా ఏదైనా మెసేజ్ రాకుంటే ఒక్కసారి మీ బ్యాంక్ అకౌంట్లో బ్యాలెన్స్ను చెక్ చేసుకోండి. అప్పటికి మీ అకౌంట్లో రైతు బంధుకి సంబంధించిన డబ్బులు లేకుంటే మాత్రం ఈరోజు నాలుగో శనివారం కారణంగా కొన్ని బ్యాంకులకి కాస్త సెలవు దినంగా ఉంటుంది కాబట్టి అకౌంట్లో డబ్బులు జమ కాకపోవచ్చు. కానీ తెలంగాణ రాష్ట్రంలో ఒక ఎకరం పట్టా కలిగిన రైతు సోదరులకి దాదాపుగా డబ్బులు అయితే జమ కావడం జరిగింది. ఇందులో భాగంగా ఈరోజు కొందరు మనకి సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో, మన వీడియోస్ చూసేవారు ఎవరైతే ఉన్నారో ఒక పోల్ అయితే పెట్టడం జరిగింది. ఎకరం డబ్బులు ఎవరికైనా వచ్చాయని చెప్పేసి అడిగితే చాలామంది రైతులు కూడా వచ్చాయని చెప్పేసి చెప్పడం జరిగిందనమాట. నిన్న వీడియోలో నేను కూడా ఆల్రెడీ డిస్కస్ చేశాను. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిరోజు 5 కుంటలు యాడ్ చేసుకుంటూ రైతు బంధువులు డబ్బులు వేస్తుంది. 27వ తారీఖు నాడు 35 కుంటలు ఉన్న రైతు సోదరులందరి అకౌంట్లలో డబ్బులు జమ చేసింది. రేపు ఎల్లుండిలలో ఒక ఎకరం దరిదాపు ఉన్న రైతులందరి ఖాతాలలో డబ్బులు పడవచ్చు అని చెప్పేసి కూడా మనం పోయిన వీడియోలలో చెప్పాం. కావాలంటే మీరు మన ఛానల్ని ఓపెన్ చేసుకొని ఒకసారి వీడియోస్ని చెక్ చేయండి. అదే రీతిలో ఈరోజు నాలుగో శనివారం అయి ఉండంగా కూడా చాలామంది ఒక ఎకరం కలిగిన రైతుల ఖాతాలలో 5,000 రూపాయలు అనేవి జమ కావడం జరిగింది. కాబట్టి మీకు కూడా ఎకరం భూమి కలిగి ఉంటే ఒకసారి అకౌంట్ని చెక్ చేసుకోండి. ఇంకొక అంశం ఏంటి అంటే, ఎకరం 5 గుంటలు కలిగిన రైతు సోదరులు ఎవరైతే ఉన్నారో రేపు ఆదివారం, ఎల్లుండి న్యూ ఇయర్ సందర్భంగా అదొక సెలవు దినం ఉంది కాబట్టి మనకి మంగళవారం నాడు, ఓకేనా, మంగళవారం నాడు రైతు ఖాతాలలో ఎకరం 5 గుంటలకు సంబంధించిన రైతు బంధు డబ్బులు అనేవి జమ కాబోతున్నాయి. తెలంగాణ రాష్ట్రంలో రైతులందరికీ కూడా రైతు బంధు డబ్బులు యథావిధిగా మాజీ ప్రభుత్వం ఏ విధంగా అయితే విడుదల చేసిందో అదే రీతిలో విడుదల చేస్తామని చెప్పేసి ఇప్పటికే సీఎం revanthreddy గారు కూడా ఒక ప్రకటన అయితే చేయడం జరిగింది. ఈ సందర్భంగా రైతులందరికీ ఒక గుడ్ న్యూస్ అప్డేట్ అందించానైతే భావిస్తున్నాను. మీకు ఎకరం భూమి కలిగి ఉంటే చెక్ చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్లు మన ఛానల్ ద్వారా మిస్ కావద్దు అనుకుంటే మన వీడియోలో నచ్చి మీకు అనిపిస్తే ఈ వీడియోని వెంటనే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ తోటి మిత్రులకు కూడా వాట్సాప్లో వీడియోని షేర్ చేసి వాళ్ళకు కూడా తెలియజేయండి. Thank you, have a nice day. జై హింద్.